కడప జిల్లా ఒంటిమిట్ట పోలీస్ స్టేషన్ ఎదుట లాలయ్య అనే వ్యక్తి మృతదేహంతో బంధువులు ఆందోళనకు దిగారు. లాలయ్య మృతికి పోలీసులే కారణమంటూ స్టేషన్ ఎదుట శవాన్ని పెట్టి ధర్నా నిర్వహించారు. రాచపల్లికి చెందిన లాలయ్య భార్యతో సీతారాంపురానికి చెందిన ఖాదర్ బాషా అనే వ్యక్తికి వివాహేతర సంబంధం ఉందని బంధువులు గుర్తించారు. రెండు రోజుల కిందట ఖాదర్ బాషా అర్ధరాత్రి లాలయ్య ఇంట్లోకి రావడాన్ని గమనించిన కుటుంబ సభ్యులు అతన్ని చితకబాదారు. ఆ రోజే లాలయ్యను చంపేస్తానని చెప్పి ఖాదర్ బాషా వెళ్లిపోయాడని, ఆ విషయాన్ని పోలీసులకు ఫిర్యాదు చేస్తే పట్టించుకోకపోగా తమ పట్లే దురుసుగా వ్యవహరించారని బాధితులు తెలిపారు. ఇప్పుడు ఖాదర్ బాషాపై కేసు నమోదు చేస్తామని సీఐ హామీ ఇవ్వడంతో బాధితులు ఆందోళన విరమించారు.
పెడతామని వచ్చితే ఈ మాదిరి మా ఇంట్లోకి దూరినాడు అని వీళ్ళు కేసు తీసుకోవాలా, మీ అమ్మాయి కోసం వచ్చినాడు, మీ అమ్మాయి రమ్మంటేనే వచ్చినాడు, ఏం ఇప్పుడు అని మాట్లాడినారు వీళ్ళు రాశిగా. ఈయన మా నాన్న ఏం చేసినాడు, ఇది పోలీసు వాళ్ళతో తెలియదట్టు లేదు, పంచాయతీ వాళ్ళు ఆమె పక్కనే మాట్లాడుతారు, ఈ కేసు తీసుకోవడం లేదు, నన్ను ఖచ్చితంగా లోపలేశారని ఆయన భయంతో వీళ్ళు న్యాయం చేయలేదని ఆయన చనిపోయినాడు సార్.
లాలయ్య అనే వ్యక్తి నిన్నటి దినం ఉదయం పదిన్నర పదకొండు గంటల సమయంలో వాళ్ళ భార్యకి సీతారాంపురం గ్రామానికి చెందిన ఖాదర్ బాషా అనే వ్యక్తికి ఇద్దరికి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నాడనే విషయంతో బాధపడి అతను ట్రైన్ కింద ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దాని మీద ఖాదర్ బాషా మీద మరియు వాళ్ళ భార్య మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తున్నాను.